ఇవాళ ప్రకాశం జిల్లా మార్కాపురంలో పర్యటిస్తారు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. మార్కాపురం నియోజకవర్గంలోని నరసింహాపురంకు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు హెలికాప్టర్ ద్వారా చేరుకుంటారు. జల్ జీవన్ మిషన్ పథకం కింద నరసింహాపురం దగ్గర పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో నిర్మించనున్న తాగునీటి సరఫరా పనులకు శంకుస్థాపన చేస్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ పర్యటన ఏర్పాట్లను ఇప్పటికే జిల్లా కలెక్టర్ పరిశీలించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన త్రాగునీరు అందించడమే లక్ష్యంగా ఏపీలో కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఫ్లోరైడ్, భూగర్భ జలాల సమస్యలకు పరిష్కారం అయ్యేలా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేస్తోంది. జల్ జీవన్ మిషన్ తో ప్రకాశం జిల్లా నీటి కష్టాలకు ముగింపు పలుకుతోంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఏడు నియోజకవర్గాల్లోని పదమూడు వందల ఎనభై ఆరు ప్రాంతాలకు త్రాగునీటి సరఫరా చేసేందుకు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ ప్రాజెక్టు ద్వారా జిల్లాలోని ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మందికి తాగునీటి కష్టాలు తీరనున్నాయి. గుండ్లకమ్మ, రామతీర్థం, వెలిగొండ రిజర్వాయర్ల నుంచి నీటిని అందించేలా చర్యలు చేపడుతున్నారు. ఈ పథకం పూర్తయితే ప్రకాశం జిల్లా ప్రజలకు శుద్ధమైన తాగునీటి తాగునీరు లభించనుంది.